ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెలలో వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. నక్కతోక తొక్కినట్లే అదృష్ట ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ నెల జాతక ఫలితాలు ఇవే. అయితే వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు జూలై మాసంలో ఏ విధంగా కనిపిస్తున్నాయి, వారి జీవితంలో నక్కతోక తొక్కినట్లుగా ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఈ వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలను కనుక జూలై మాసంలో చూసినట్లయితే ఒక అద్భుతం వారి యొక్క జీవితంలో జరగబోతుంది. నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు మీరు పొందుకుంటారు. కెరియర్లో కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి ముందుకు సాగుతారు. ప్రథమార్థంలో సాధారణ పరిస్థితులు ఉంటాయి. మీ పై అధికారుల కారణంగా మీకు పని భారం పెరుగుతుంది. అయినప్పటికీ పరిస్థితిని అధిగమించి వారి యొక్క ప్రశంసలు మీరు పొందుకుంటారు. తోటి ఉద్యోగస్తుల నుండి మద్దతు, సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ద్వితీయార్థంలో పరిస్థితులు మెరుగుపడతాయి. ఉద్యోగంలో ప్రశాంతమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది. అలాగే ఆర్థికంగా చూస్తే అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మొదటి రెండు వారాలు ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ చివరి రెండు వారాలు మాత్రం ఖర్చులు అధికంగా ఉండవు. అలాగే పొదుపు చేసుకునే మార్గాలను మీరు కనుక్కుంటారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. అలాగే మీ జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్యలకి, అంటే ఆ ఆర్థిక సమస్యలకి మీకు పరిష్కారం కూడా లభించబోతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో కూడా ఈ వృషభ రాశి వారు జూలై మాసంలో అనుకూల ఫలితాలని అధికంగా చూడబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో కానీ లేకపోతే వివాదాల్లో కానీ ఉన్నట్లయితే జూలై చివరి వారంలోపు మీరు దీనికి సంబంధించి ఒక శుభవార్తను వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రాపర్టీస్ ని మీరు దక్కించుకోబోతున్నారు. అలాగే అంతకు ముందు కొనుగోలు చేసినటువంటి ప్రాపర్టీస్ యొక్క ధరలు పెరగటం మూలంగా కూడా మీరు అనుకూల ఫలితాలను పొందుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం ఈ మాసంలో కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రమోషన్ పొందుకునే అర్హత ఉండి పొందుకోలేకపోతున్న వారు ఈ సమయంలో దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని కూడా మీరు వినవచ్చు. అలాగే జూలై నెలలో ప్రథమార్థంలో వ్యాపారస్తులకి సాధారణమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్థంలో మాత్రం లాభాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా మీ కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి మీకు మంచి సపోర్ట్ అనేది కూడా లభిస్తుంది. అలాగే ఎవరైతే నూతన వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నారో ఈ మాసంలో రెండవ వారం తర్వాత మీకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో వ్యాపారాన్ని ప్రారంభించండి. అనుభవం లేని వ్యాపారం జోలికి అస్సలు వెళ్లకూడదు.
మీరు అనుభవం ఉన్న వ్యాపారాన్ని ప్రారంభించండి. భాగస్వామ్య వ్యాపారం చేయాలి అనుకునేవారు భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్త వహించండి. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కొంత ఉపశమనం, ఊరట లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో నూతన వ్యక్తులను కలుసుకుంటారు. అలాగే ఆ వ్యక్తుల ద్వారా మీ జీవితంలో ఒక మంచి మలుపునైతే మీరు చూడబోతున్నారు. మీ యొక్క భవిష్యత్తుకి బంగారు బాట వేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం జూలై నెలలో ఒక అద్భుతం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీకున్నటువంటి ఈ కోరిక తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారి యొక్క పాత్ర అనేది భవిష్యత్తులో మీ జీవితంలో కీలకంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఎక్కువ మట్టుకు జూలై మాసంలో వృషభ రాశి వారు అద్భుతమైన ఫలితాలను నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలను సొంతం చేసుకోబోతున్నారు. శివారాధన వీరికి మేలు చేస్తుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అలాగే దాన ధర్మాలు చేయండి. అంటే మీ శక్తి మేరకు మీరు చేసేటటువంటి దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అనుగ్రహిస్తాయి. చూశారు కదండి, వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.